హాయ్ అండి, welcome back to my channel. Bhavati, Renuka, Renuka వాళ్ళ ఆయన ముగ్గురు కూడా హాల్లో కడుపు చేత్తో పట్టుకుని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. ఎందుకంటే సింధూర వంటగదికి తాళం వేసేసింది కదా. చంచలమ్మ గారిని కాలేజీ నుంచి ప్రిన్సిపల్ గారు సస్పెండ్ చేసి పంపించేసేశారు కదా. నేను ఇంత కష్టపడి కాలేజీ వెతికి మిమ్మల్ని కాలేజీ కాలేజీలో చేర్పిస్తే ఇంత పని జరుగుతుందా, నాకు చాలా బాధగా ఉంది, మీ విషయంలో న్యాయం జరిగేదాకా కూడా ఎవరు ఒక్క మెతుకు అన్నం తినడానికి లేదు అని చెప్పేసి చక్కగా కిచెన్కి తాళం వేసేసుకుని వెళ్ళిపోయిందనమాట సింధూర. అసలే భవతి ఆకలికి తట్టుకోలేదు కదా. వామ్మో నాకు ఆకలిస్తుంది నాయనో, నేను కళ్ళు తిరిగి పడిపోతున్నాను, నేను ఆకలి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఓ గడబడ గడబడ తిరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే రేణుక అంటూ ఉంటుంది, నీకే కాదు వదిన, మాకు కూడా ఆకలి వేస్తుంది. అయినా చంచలమ్మ అక్కల్ని కాలేజీలోంచి తీసేస్తే మన కడుపులు మార్చేదేంటి ఈ సింధూర, ఈ సింధూర మరి ఎక్కువ చేస్తుంది అనేసి రేణుక అంటూ ఉంటే భవతి అంటుంది, ఏదైతే అది అయ్యింది, నేను మటుకు వంటగది తాళాలైనా సరే పగలగొట్టుకొనైనా సరే నేను తినేస్తాను, నేనుండలేనమ్మో అని చెప్పేసి భవతి ఓ వెళ్ళిపోయి తాళాలు పగలగొట్టాలని వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే రేణుక అంటూ ఉంటుంది, నువ్వు ఆగు తల్లి, ఎట్టగట్ట బతిమలాడి ముందు ఆ తాళాలు ఇప్పించుకుందాము, అలా పగలగొట్టామంటే సింధూర ఇంకా ఎక్కువ చేస్తుంది అనేసి భవతిని రేణుక పట్టుకుంటుందన్నమాట. ఇంకా అప్పుడే కేశవ గారు, భూషణం బాబాయ్ ఎక్కడికి వస్తారు, ఏంటి గోల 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 చేస్తున్నారు, ఎందుకు ఇలా డల్లుగా ఉన్నారు అనేసి అనగానే, అన్నయ్య సింధూర వంటగదికి తాళాలు వేసుకొని వెళ్ళిపోయింది అన్నయ్య, మాకేమో ఆకలేస్తుంది అన్నయ్య, ఆకలి కుండలేకపోతున్నామన్నయ్య, ఆ సింధూరాన్ని అడిగి ఎలాగల్లా తాళాలు ఇప్పించన్నయ్య, అయినా ఇదేం పని అన్నయ్య అని చెప్పేసి భవతి ఓ పాఠాలు చదివినట్టుగా బో కేశవ గారి దగ్గర చదువుతూ ఉంటే, అయినా సింధూర చంచలమ్మని కాలేజీలో నుంచి మానిపిస్తే మీకు భోజనం పెట్టకుండా వంటగదికి తాళాలు వేసుకోవటం ఏంటి, అసలు ఈ సింధూర ఏం చేస్తుంది అని చెప్పేసి కేశవ గారు కూడా అంటూ ఉంటారు. ఈలోపే చంచలమ్మ గారు వస్తారనమాట. ఏంటి అందరూ అలా మాట్లాడుతున్నారు అనేసి అనగానే, చూసావా నీ కోడలు ఏం చేసిందో, నిన్ను కాలేజీలో నుంచి పంపించేసినందుకు నీ కోడలు ఎవరిని అన్నం తినకుండా వంటగదికి తాళాలు వేసిందంట అనేసి చంచలమ్మ గారికి వీళ్ళందరూ కూడా చెప్తూ ఉండేలోపు ఇంకా సింధూర రానే వచ్చేస్తుందనమాట. ఏంటి ఒక్క పూట అన్నం తినకపోతేనే మీరు ఇంత బాధపడుతున్నారే, నేను అన్ని కాలేజీలు తిరిగి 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 అత్తమ్మ కోసం ఒక్క కాలేజీలో సీటు తీసుకొని వస్తే అత్తమ్మని ఈ రోజున ఆ కాలేజీలో నుంచి పంపించేస్తే ఇంకా నాకెంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి, మీ అందరికి ఆ బాధ తెలియాలని నేను ఇలా చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా సింధూర కూడా అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే చంటి గారు అంటూ ఉంటారు, ఇదిగోండి అమ్మాయి గారు ఇలా చేయటం తప్పు కదా, ఆకలి వేస్తుందంటే వీళ్ళందరికీ ముందు అన్నం తింటారు, తాళాలు ఇచ్చేయండి అనేసి అంటూ ఉంటే అప్పుడే సింధూర చెప్తూ ఉంటుంది, అత్తమ్మ దీంట్లో ఈ కాలేజీలోంచి మీరు బయటికి రావటానికి అంతా కూడా మీదే ఫాల్ట్ అయి ఉంటుంది, మీరే ఏదో ఒకటి మాట్లాడుంటారు, అందరికీ ఏదో కోపం వచ్చి ఉంటుంది, కాలేజీలో నుంచి పంపించేసి ఉంటారు, అందరినీ పంపించకుండా మిమ్మల్ని ఒక్కరిని ఎందుకు పంపిస్తారు అత్తమ్మ అని చెప్పేసి సింధూర చంచలమ్మ గారి మీద ఎగురుతూ ఉంటే చంచలమ్మ గారేమో చంటి దగ్గరికి వెళ్ళి, రే మీ ఆవిడని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పేసి ఎలా అంటే అలా మాట్లాడుతుంది కదా అసలు అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మాయి గారు అనగానే నాకు వినపడిందిలే మీరేం మాట్లాడక్కర్లేదు అనేసి సింధూర. మొత్తానికి చక్కగా చిన్న చిన్న గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట అక్కడ. దీని అంతటికీ కారణం భవతికి బాగా ఆకలి వేస్తుంది. సింధూర వంటగదికి తాళం వేసింది కదా. ఇంక ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే ఇంకా భవతి అంటూ ఉంటుంది, అమ్మ సింధూర వీళ్ళందరి గొడవ తర్వాత తల్లి, నా గురించి నీకు తెలుసు కదా, ఆకలికి నేను అస్సలు తట్టుకోలేను, నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి తల్లి, నాకు ఆకలిస్తుంది, ఆ వంటగది తాళాలు ఏవో ఇస్తే మేము భోజనం పెట్టుకొని తింటాం, అయినా కూడా చంచలమ్మదిని కాలేజీలో నుంచి తీసేస్తే మాదా తప్పు చెప్పు, మేమేం చేస్తాము అని చెప్పేసి అర్థమయ్యే విధంగా మెల్లగా చెప్తూ ఉంటే అప్పుడు సింధూర, అవును పిన్ని అనవసరంగా నేను తాళాలు వేశాను, భూషణం బాబాయ్ చెప్పినట్టు సమస్య ఎక్కడుందో పరిష్కారం కూడా అక్కడే చూడాలి, అంతేగాని అనవసరంగా సమస్య ఒక చోట ఉంటే పరిష్కారం ఇంకోసారి చోట వెతికినా మనకి దారి అనేది తెలియదు కదా, ఓకే ఓకే ఇదిగో ఇప్పుడే ఇస్తాను అని చెప్పేసి తన పైటి చెంగుకు కట్టుకున్నటువంటి వంటగది తాళాలు భవతి చేతికి ఇస్తూ ఉంటే భవతి గరగరా గరగరా పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ సింధూర నువ్వు ఎంత బాగా నన్ను కాపాడావో తెలుసా, ఆకలితో చచ్చిపోతానేమో అనుకున్నాను తల్లి, ఆత్మారాముడికి శాంతి కలిగేటట్టు చేసావు, రెండు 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 వంటగదిలోకి వెళ్ళి చక్కగా తినేద్దాం భోజనాలన్నీ అనేసి ఇంకా భవతి సింధూరాకి చక్కగా ముద్దు పెట్టేసుకొని వంటగదిలోకి వెళ్తూ ఉంటే అప్పుడే ఇంకా రేణుక రేణుక వాళ్ళ ఆయన కూడా తినాలని చెప్పేసి వంటగదిలోకి వెళ్తారు. ఇంకా అప్పుడే సింధూర, అత్తమ్మ మీరు ఎలాగైనా సరే మళ్ళీ కాలేజీకి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మీరు కాలేజీకి వెళ్ళి డిగ్రీ చదవకపోతే ఆ పట్టా డిగ్రీ పట్టా రాకపోతే మీరు మళ్ళీ రచ్చబండ చేయలేరు, మీరు ప్రెసిడెంట్ అవ్వలేరు, కాబట్టి ఎలాగైనా సరే మీరు కాలేజీకి వెళ్ళాల్సిందే అత్తమ్మ అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారితో మాట్లాడుతూ ఉంటే ఎలా చంచలమ్మ చంచలమ్మ గారు అప్పుడే అంటూ ఉంటారు, ఎలా వెళ్తాను సింధూర, నన్ను కాలేజీలో నుంచి తీసేశారు కదా తల్లి అని చెప్పేసి చంచలమ్మ గారు చెప్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు కాలేజీ చదువుతుంటారు కదా, ఆ కాలేజీ దగ్గర హడావిడి హడావిడిగా ఉంటూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి మీడియా వాళ్ళు వస్తారు. ఇంకా ప్రిన్సిపల్ సారు అక్కడే చదువుకుంటున్నటువంటి స్టూడెంట్లు అందరూ కూడా ఏంటి మీడియా వాళ్ళు మన కాలేజీకి వచ్చారు అని చెప్పేసి అందరూ ఆశ్చర్యంగా గబగబా గబగబా గ్రౌండ్ దగ్గరికి వస్తారన్నమాట. ఇంకా అప్పుడే గ్రౌ అక్కడికి వచ్చినటువంటి మీడియా వాళ్ళని ప్రి ప్రిన్సిపల్ సార్ అడుగుతారు, ఎవరండి మీరు, ఏంటి కాలేజీ దగ్గరికి వచ్చేసారు అనేసి అనగానే, ఇదిగోండి మేము మీడియా వాళ్ళమే, మీ కాలేజీలో యాభై సంవత్సరాలు ఉండే చంచలమ్మ అనే ఆవిడ చదువుకుంటుందంట కదా, ఇంకా ఆవిడ గురించి మేము ఇంటర్వ్యూ తీసుకోవటానికి వచ్చాము, ఈ వయసులో ఆమె చదువుకుంటుంది కదా, మీరు కాలేజీ పరంగా ఎలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు అనేసి ఆ ప్రిన్సిపల్ సార్ని ఆ మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ ఎలా జరుగుతూ ఉంటే ఇంకా సింధూర తాళం ఇచ్చేసింది కదా వంటగది తాళాలు, భవతి రేణుక రేణుక వాళ్ళ ఆయన చక్కగా పల్లెల్లో భోజనం పెట్టుకొని ఇంకా వాళ్ళ దగ్గరికే వచ్చి ఆ కిందే గట్టును కూర్చొని పోటాపోటీగా తింటూ ఉంటారనమాట. బాబోయ్ వంటలు ఎంత రుచిగా ఉన్నాయో, అసలు ఆకలికి ఎలా తట్టుకోగలుగుతాము అని చెప్పేసి ఇంకా భవతి, రేణుక, రేణుక వాళ్ళ ఆయన అందరూ కూడా గబగబా గబగబా అన్నం తింటూ ఉంటే ఇంకా అప్పుడే సింధూర చెప్తూ ఉంటుంది, అత్తమ్మ మీరు రేపు కాలేజీకి వెళ్ళటానికి రెడీ అవ్వండి, ఎలాగైనా సరే నేనైతే కాలేజీకి మీరు వెళ్ళేటట్టుగా చేస్తాను, మీరు రండి టైం అవుతుంది అని చెప్పేసి చంటిని తీసుకొని ఇంకా సింధూర వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా భవతి, రేణుక వీళ్ళు మటుకు వామ్మో ఏదేం జరిగినా సరే అన్నం తినకుండా అస్సలు ఉండలేము అని చెప్పి భవతి అంటూ ఉంటే ఇంకా రేణుక ఏమో వదిన కానీ వదిన తినేసే ఇంకా ఇంకా తింటున్నప్పుడు ఇంకెందుకు ఈ బాధలు అని చెప్పేసి ఇంకా రే భవతిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి మీడియా వాళ్ళు ప్రెసిడెంట్ ప్రిన్సిపల్ సార్ని అడుగుతూ ఉంటారు కదా, మీరు యాభై సంవత్సరాల చంచలమ్మకి ఎలా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు, కాలేజీలో అసలు ఎలా సీట్ ఇచ్చారని. దాని గురించి ప్రిన్సిపల్ సారు చంచలమ్మకి బాగా మేము చదువుకోవాలి, వయసుతో పని లేదు, చదువుకుంటే ప్రయోజకులు అవుతారు, అది ఇది అని చెప్పేసి చెప్పాము, తను చక్కగా చదువుకోవటానికి ఇష్టపడుతున్నారు అనేసి ప్రిన్సిపల్ సార్ చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే ఏరి చంచలమ్మ గారిని పిలవరా ఒకసారి మేము ఫోటో తీసుకుంటాం అనేసి ఆ మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే ప్రిన్సిపల్ సార్ ఏమో అయ్యో ఆవిడని మనం పంపించేశాం కదా, ఇప్పుడు ఆవిడ్ని ఎలా తీసుకురావాలి, ఇప్పుడు తను కానీ కాలేజీలో లేదని తెలిస్తే ఈ మీడియా వాళ్ళు ఒకటికి వంద రాసుకుంటారు, అప్పుడు మేము ఏం జవాబు చెప్పాలి అనేసి టెన్షన్ పడుతూ ఉండేలోపే చంచలమ్మ గారు చక్కగా కారు డోర్ తీసుకుని కాలేజీ లోపలికి వస్తూ ఉంటారనమాట. అప్పుడే చంచలమ్మ గారు రావటం చూస్తున్నటువంటి చంచలమ్మ గారి ఫ్రెండ్ ఉన్నారు కదా హర్ష, కొంచెం గొడవ చేయబోతూ ఉంటే హర్ష వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మాయిని ఇంకా చంచలమ్మ గారు కాపాడతారు కదా, ఆ అమ్మాయి సార్ సార్ చంచలమ్మ గారు వస్తున్నారు సార్ అని చెప్పేసి వస్తున్నటువంటి చంచలమ్మ గారి దగ్గరికి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి, చంచలమ్మ గారు చంచలమ్మ గారు మీకోసం మీడియా వచ్చింది, ప్రిన్సిపల్ సార్ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి చంచలమ్మ గారితో చెప్పగానే ఏంటి నా కోసం ప్రిన్సిపల్ సార్ ఎదురు చూడటం ఏంటి అని చెప్పేసి గబగబా గబగబా ఆ మీడియా వాళ్ళ దగ్గరికి వస్తుందన్నమాట. ఇంకా అప్పుడే మీడియా వాళ్ళు నమస్తే చంచలమ్మ గారు, మీ మీరేనా చంచలమ్మ గారు అంటే అనగానే ఆ నేనేనండి చంచలమ్మ గారు అని చెప్పేసి చంచలమ్మ గారు చెప్తారు. మీరు ఈ వయసులో మీకు చదువుకోవాలని ఎలా అనిపించింది అనేసి మీడియా వాళ్ళు అడగగానే ఇంకా చంచలమ్మ గారు తన మనసులో ఉన్నటువంటి భావాన్ని అంతా చెప్తారు. ఒక వయసు వచ్చిన తర్వాత చదువు ఆపేయాల్సి వచ్చింది, కానీ నాకు చదువుకోవాలని ఆకాంక్ష మటుకు తగ్గలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నా కోడలే నన్ను కాలేజీలో సీటు తీసుకొని వచ్చి కాలేజీలోకి వచ్చేటట్టుగా చేసింది అనేసి సింధూరా గురించి కూడా గొప్పగా చెప్తూ ఉంటే అప్పుడే ఆ మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు, అత్తలకు అన్నమే పెట్టనిటువంటి కోడళ్ళు ఇప్పుడు అత్తలను చదివించడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తుందంటే నిజంగా మీ కోడలు రియల్ గ్రేట్ అండి, మీ కోడల్ని కూడా మేము ఒకసారి చూడాలనుకుంటున్నాం అనేసి అనగానే అయ్యో మా కోడలు చాలా మంచిది, నాకు నేను ఇక్కడ చదువుకోవటానికి నేను ఇక్కడ అసలు చదువుకోవాలని అనిపించడానికి కూడా కారణం అంతా నా కోడలే, నా కోడలు చక్కగా నన్ను చదువుకోవటానికి మంచిగా ఎంకరేజ్ చేస్తుంది అనేసి ఇంకా ఓ సింధూరా గురించి గొప్పగా చెప్పేస్తూ ఉంటుందన్నమాట చంచలమ్మ గారు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి వచ్చేసేపాటికి అప్పుడే సింధూరా కూడా అక్కడికి వస్తుంది. వచ్చిన వెంటనే మీడియా వాళ్ళు సింధూరాన్ని పలకరిస్తారు. సింధూరాతో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వెంటనే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీడియా వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంకా అప్పుడే సింధూర ప్రిన్సిపల్ సార్తో అంటూ ఉంటుంది, ప్రిన్సిపల్ సార్ మా అత్తయ్య ఇంకా ఇక్కడ చదువుకోవటానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా అనేసి అనగానే, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా మీ అత్తయ్య గారు ఇక్కడే చదువుకోవచ్చు అని చెప్పేసి అనగానే ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇంకా అప్పుడే ప్రిన్సిపల్ సార్ అంటూ ఉంటారు, అమ్మ సింధూర మీతో నేను ఒకసారి మాట్లాడాలి, ఒకసారి నా క్యాబిన్కి రా తల్లి అనేసి అనగానే సరే సార్ వస్తాను అని చెప్పేసి ఇంకా ప్రిన్సిపల్ సార్ రమ్మని చెప్పేసి వెళ్ళిపోతారు. సింధూర కూడా వస్తానని చెప్తుంది అనమాట. ఇంకా ప్రిన్సిపల్ సార్ వెళ్ళిపోయిన తర్వాత సింధూర అంటుంది, అత్తమ్మ ఇంకా మీరు చక్కగా కాలేజీలో చక్కగా చదువుకోవచ్చు, చదువుకొని డిగ్రీ పట్టా తీసుకొని వస్తే మీరే ప్రెసిడెంట్ అవుతారు, మళ్ళీ రచ్చబండ దగ్గర తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది అనగానే ఇంకా చంచలమ్మ అంటూ ఉంటారు, ఇదంతా చేట చేసింది నువ్వే కదా సింధూర అనగానే అవునత్తమ్మ అనగానే నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి చంచలమ్మ గారు సింధూరాన్ని పొగుడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, పొగిడింది చాలే కానీ ప్రిన్సిపల్ సారు మనతో ఏదో మాట్లాడాలి రమ్మన్నాడు కదా, పదత్తమ్మ వెళ్దాము అనేసి అనగానే చంచలమ్మ గారు కూడా సరే సరే పద వెళ్దామని చెప్పేసి ఇంకా ఆఫీస్ రూమ్లోకి వెళ్తారనమాట. అప్పటికి ప్రిన్సిపల్ సార్ బాగా కోపంగా ఉంటాడు. ఏంటి ప్రిన్సిపల్ ఎలా ఉన్నాడు కోపంగా అని చెప్పేసి ఇంకా సింధూర అనుకుంటూ ఉంటుంది. సార్ రమ్మన్నారు ఏదో మాట్లాడాలని అనేసి అనగానే, అమ్మ మీ అత్తమ్మ ఇక్కడ చదువుకోవటం మానేసి పంచాయతీలు ఇస్తుంది తల్లి అనేసి అనగాని సింధూరాకి కోపం వస్తుందన్నమాట. అత్తమ్మ ఎక్కడున్నా ఇలాగే చేస్తూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారి వైపు ఊరు ఊరుని చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే చంచలమ్మ అంటూ ఉంటుంది, నేనేం తీర్పులు ఇచ్చాను సార్, నేనేం పంచాయతీలు చేశాను అనేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే ప్రిన్సిపల్ అంటూ ఉంటాడు, అసలే కాలేజీలో స్టూడెంట్ల ఏజు తక్కువ కదా, మీరేమో ఏజ్ గలవాళ్ళు, మీరు వీళ్ళతోటి కలవటానికి ప్రయత్నం చేయాలి కానీ మీరు తీర్పులు తీర్మానాలు ఇస్తూ ఉంటే మీరు పెద్దరికం తీసుకున్నట్టే కదా, మిమ్మల్ని పెద్దవాళ్ళలాగా అనుకొని కొందరు చదువుకుంటే చంచలమ్మ గారు మాకు నచ్చట్లేదు అనేసి అడ్డం తిరుగుతున్నారు. అదే మీరు వాళ్ళందరితో కలిసిపోయి చక్కగా సంతోషంగా ఉన్నారనుకోండి, మిమ్మల్ని కూడా వాళ్ళు ఒక ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తూ ఉంటారు చంచలమ్మ గారు అనేసి ప్రిన్సిపల్ సారు చంచలమ్మకి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటాడు. అంటే ప్రిన్సిపల్ సార్ గారు మా అత్తమ్మ అలాగా తీర్పు తీర్పులు ఇస్తూ ఉంటుంది కదా, అలా అలవాటు అయి ఉంటుంది. అదే కాకుండా మా అత్తమ్మ ఎవరైనా గొడవలు పడుతున్నా, ఎవరైనా ఏదైనా గొడవ చేస్తూ ఉన్నా అస్సలు చూస్తూ అలా ఊరుకోలేరు, అందుకే అలా చేసుంటారు తప్ప మా అత్తమ్మ మనసులో ఇంకా వేరే ఉద్దేశమే లేదు అని చెప్పేసి సింధూర వాళ్ళ అత్తమ్మ గురించి చెప్తూ ఉంటే అప్పుడే ప్రిన్సిపల్ సార్ అంటూ ఉంటాడు, నాకు తెలుసమ్మా చంచలమ్మ గారు చేసింది తప్పు అని అనట్లేదు, కాకపోతే ఎప్పుడు ఎక్కడ తీర్పులు ఇవ్వాలో అక్కడే ఇవ్వాలి, ఎక్కడ పడితే అక్కడ ఇస్తేవే జనాలకి నచ్చదు కదా తల్లి. ఇప్పుడు నే కాలేజీలో ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఏడిపిస్తున్నాడు, ఆ అమ్మాయి ఏడి అమ్మాయిని అబ్బాయి ఏడిపిస్తున్నప్పుడు మేము అది అరికట్టడానికి మేమున్నాం కదా, అంతేగాని చంచలమ్మ గారు మధ్యలో దూరిపోయి అసలు మా దాకా విషయం రాకుండా అక్కడే వాళ్ళు తీర్పు ఇచ్చేయటము, ఆ అబ్బాయికి ఇంకా అబ్బాయికి కోపం రావటము, చెంచలమ్మ గారిని కాలేజీలో నుంచి పంపించేయపోతే మేమే వెళ్ళిపోతామని చెప్పేసి అడ్డం తిరగబట్టే మేము ఇలా చేయాల్సి వచ్చింది తల్లి అని చెప్పేసి సింధూరాకి ఆ ప్రిన్సిపల్ సార్ అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటే ఇంకా సింధూర ఏమో చెంచలమ్మ గారి వైపు ఉరుమురుని చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సింధూర అలా చూస్తూ ఉంటే ఇదేంటి సింధూర ఇలా చూస్తూ ఉంది, వామ్మో ఇప్పుడు నాకు ఉంది అని చెప్పేసి చెంచలమ్మ గారు కొంచెము భయపడుతున్నట్టుగా అలా అలా బిక్క బిక్క మొహం వేసుకొని సింధూర వైపు చూస్తూ ఉంటారనమాట. ఇంకా సింధూర అప్పుడే అంటూ ఉంటుంది, అత్తమ్మ పదండి ఇంకా మనం బయటికి వెళ్దాం అనేసి అనగానే సరే సరే అనేసి ప్రిన్సిపల్ సార్కి ధన్యవాదాలు చెప్పుకొని సింధూర చెంచలమ్మ గారు ఇద్దరు కాలేజీ బయటికి వెళ్తారనమాట. అత్తమ్మ మీరు చేసిన పని ఏంటి అత్తమ్మ, నాకు తెలుసు మీరు ఏదో ఒకటి చేసుంటారు, అందుకే ఇక్కడ ఇక్కడి నుంచి పంపించారని నేను మీతో ముందే అన్నాను కదా, అయినా కూడా అత్తమ్మ మీరు తీర్పులు ఇస్తారు, మీరు ఎక్కడైనా సరే తప్పు జరుగుతుంటే చూస్తూ ఉండలేరని నాకు తెలుసు అత్తమ్మ, కాకపోతే చెప్పారు కదా ప్రిన్సిపల్ సారు, కొన్ని చోట్ల కొందరు ఉంటారు, వాటన్నిటిని మనం పట్టించుకోకూడదు, వాళ్ళే ఆ సమస్యకు పరిష్కారం చూస్తారు, ప్రిన్సిపల్ సార్ చెప్పి ఏం చెప్పారో అర్థమైంది కదా, కాబట్టి మీరు ఇప్పటి నుంచి కాలేజీకి కూడా చదువుకోవటానికి రండి, అంతేగాని తీర్పులు అవి ఇవ్వటానికి రావద్దు, సరేనా అత్తమ్మ అనేసి అనగాని, అది కాదు సింధూర, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి బాగా ఆట పట్టిస్తున్నాడు, ఇంకా అమ్మాయి పాపం చాలా బాధపడిపోతూ ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా ఆడపిల్లే కదా అని చెప్పేసి ఆ అమ్మాయిని కాపాడదాము అని చెప్పేసి నేను అలా చేశానే తప్ప వేరేలాగా కాదు సింధూర, నా గురించి నీకు తెలుసు కదా అనేసి అంటూ ఉంటే, అయ్యో అత్తమ్మ మీ గురించి నాకెందుకు తెలీదు, ఎక్కడైనా సరే చెడు జరుగుతూ ఉంటే ముందు మీరే కదా అక్కడ అడుగుపెట్టి ఆ చెడంతా పోయేటట్టుగా చేస్తారు, నాకెందుకు తెలియదు అత్తమ్మ, కాకపోతే ఇది కాలేజ్, ఎలా ఉండాలో అలా ఉండాలి తప్ప మనం అనవసరంగా కాలేజీలో ఇన్వాల్వ్ అవ్వకూడదు కదా అత్తమ్మ, మీరు ఎలాగలాగ చదువుకొని ఆ డిగ్రీ పట్టా తీసుకున్నారనుకోండి, ఇంకా మీరు చక్కగా మీ రచ్చబండ ప్రోగ్రాంలు మీరు చేసుకోవచ్చు, ప్రెసిడెంట్ లాగా హాయిగా మీరు ఊళ్ళో ప్రశాంతంగా ఉండేటట్టుగా చూసుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి అత్తమ్మ, ఇలాంటి గొడవల్లో ఊరికే తల దూర్చేసి చదువు పాడు చేసుకోకండి అత్తమ్మ, మా కలంతా కూడా మీరు ప్రెసిడెంట్ అవ్వాలని అనేసి ప్రేమగా చంచలమ్మ గారికి సింధూర చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు చంచలమ్మ గారు కూడా సరేనని చెప్పేసి హాయిగా తలూపుతూ ఉంటారనమాట. మొత్తానికి ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి.